మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై పోలీసులకు ఫిర్యాదు అందింది. పార్టీ ఆఫీస్ కోసం తన స్థలాన్ని కబ్జా చేశారని నెల్లూరుకు చెందిన కౌసర్ జాన్ అనే మహిళ అనిల్ పై ఫిర్యాదు చేశారు. తన స్థలం కబ్జా చేయడం వెనుక అనిల్ కుమార్ యాదవ్ పాత్ర ఉందని ఆమె ఆరోపించారు. తనకు న్యాయం చేయాలని ఆయన ఆఫీసు చుట్టూ తిరిగినా తనను పట్టించుకోలేదన్నారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు మహిళ ఆరోపణలపై దర్యాప్తు చేస్తున్నారు.
ఇదేంది గొట్టంలో టీవీ? ఇదా ఆడియో గొట్టం టీవీ కొత్తదా?
నా పేరు కౌసర్ జాన్. నేను ఇక్కడ సీఐ దగ్గర కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను. నా స్థలం అనిల్ కుమార్ యాదవ్ గారు మాజీ మంత్రి, ఆయన నా స్థలం కబ్జా చేస్తున్నారు. అక్కడ అది ఆ వైసీపీ ఆఫీస్ ప్యాలెస్ కడుతున్నారు. అది నాది అని చెప్పి నేను అది కట్టేప్పుడు వెళ్ళాను ఆయన దగ్గరికి. అది ఆ స్థలం నాది, దాంట్లో మీరు ఎలా కడతారు, నాకు న్యాయం చేయండి అని చెప్పి, నాకు డబ్బులు ఏమి ఇవ్వకుండా మీరు ఎలా కడతారు అలాగా అని చెప్పాను. చెప్తే మేము ఇచ్చేసాము డబ్బులు అన్నారు. అది ఎవరికి ఇచ్చిందో మాకు తెలియదు, మాకు మటుకు చెందలేదు సార్ అని చెప్పాను. సరే అని చెప్పి నాగికి ఒప్పగిచ్చారు. నాగికి ఒప్పగిస్తే నాగి కాడ పోయినాను, సార్ పంపించారు అని చెప్పి ఆయన ఫోన్ చేసి చెప్పారు నాగికి. ఆయన కూడా రెస్పాన్స్ తీసుకోలేదు నాగి అని. ఆయన కూడా ఏం చేయలేదు. చుట్టూరు తిరిగి తిరిగి తిప్పించి తిప్పించి ఏం చేయలేదు. ఆయన కూడా ఏం చేయలేదు, ఏం చెప్పలేదు, అసలు జవాబు ఇవ్వలేదు. ఈ పేపర్లు తీసుకోదే పక్కన పడి అన్నారు వాళ్ళు. వాళ్ళు కూడా ఏం చేయలేదు. తర్వాత మళ్ళీ ఖలీల్ భాయ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ వెళ్ళినా కూడా ఆయన కూడా ఏం రెస్పాన్స్ లేదు. ఇంకొక ఆయనకి ఒప్పగిచ్చారు ఆయన, అతను కూడా ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. నాకు ఇప్పుడు న్యాయం జరగాలి, న్యాయం చేయాలి సార్ వాళ్ళు. నాకు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు నాకు న్యాయం చేస్తారని చెప్పి నమ్మకం ఉంది నాకు.
తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మైనార్టీల పట్ల చేసిన దాష్టికాలు ఒక్కొక్కటి బయటకు వస్తుంది. మీకు అందరికీ గుర్తుంటది, మైనార్టీలకు వంచిస్తున్నారు, మైనార్టీలకు మోసం చేస్తున్నారు, మైనార్టీలకు ద్రోహం చేస్తున్నారు, వీళ్ళందరూ మైనార్టీలకు ఓటు బ్యాంక్ లాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు వాడుకుంటున్నారని నేను చెప్పితే ఆ రోజు నా మాటలు నమ్మిన వాళ్ళు కొంతమంది అయితే నా మాటలు చూసి నవ్విన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరులో ముస్లింలకు ఏ విధంగా నాశనం చేశారని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ మీ ముందర ఉంది. కౌసర్ ఖాన్ అనే మహిళ ఈ రోజు వన్ టౌన్ లో పోయి వాళ్ళ భర్త కష్టార్జితంగా సంపాదించిన భూములను ఏ విధంగా అనిల్ అనుచరులు లాక్కున్నారో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కట్టడానికి ముస్లింల స్థలాలు కావాలా? వీళ్ళు రాజకీయం చేసుకోవాలంటే ముస్లింలకు కేసులు ఇరికించాలా? వీళ్ళు ఇంకొకటి చేసుకోవాలంటే ముస్లింలు నాశనం అయిపోవాలా? కేవలం అదే అజెండా పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ముస్లింలకు నాశనం చేశారు కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీ తలేసి పెట్టుకున్నా కానీ ముస్లింలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు. ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడో, అతని పిఏ ఎవరైతే అఫ్సర్ ఉన్నాడో, వీళ్ళందరూ కూడా క్రికెట్ బుకీలు కానివ్వండి, దొంగ బంగారం కానివ్వండి, 40 రూపాయలు ఏదైతే కాల్ మనీ బిజినెస్ ఉందో అది కానివ్వండి, అదేవిధంగా బెట్టింగ్ వ్యవహారం కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, గుట్కాలు కానివ్వండి, ల్యాండ్ కబ్జా కానివ్వండి, అదే దొంగ సారాయి కానివ్వండి, ఏదైతే మైనింగ్ మాఫియా కానివ్వండి, ఇవన్నీ కూడా అనిల్ కుమార్ యాదవ్ వాళ్ళ అనుచరులను పెట్టి చేయించినాడు. ఎవరైతే అధికారాన్ని అడ్డు పెట్టుకొని పేదలకు, మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేసినారో, ఏ రాజకీయ నాయకులైతే ముస్లింల జీవితాలకు సర్వనాశనం చేసినారో వాళ్ళందరి మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. అస్సలాము అలైకుం.